హాయ్ హలో అండి, welcome back to Raza Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండస్ట్రీ ఏరియాలో ఇండస్ట్రీ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 2369 గజాలు అన్నమాట అండి. ఇందుట్లో మనకి బిల్డింగ్స్తో సేల్కి అయితే వచ్చాయన్నమాట అండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో రత్నాల చెరువు దగ్గర మనకి 3 కంపెనీ బిల్డింగ్స్ అయితే సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇవన్నీ కూడా ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. ఇప్పుడు ఈ ఇండస్ట్రీ ఏరియాలో మనకి ఇండస్ట్రీ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఈ మొత్తంగా 2369 గజాల్లో బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది ఉందండి. అలాగే ఇప్పుడు ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు మనకి 30 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇంతకుముందు ఇక్కడ మనకి ఇండస్ట్రీ అనేవి రన్ అయ్యేవండి. ప్రస్తుతానికి ఇవి బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేయబడి ఉందండి. సో ఎవరైతే ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవాలనుకున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇది కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. లీజ్కి ఇచ్చుకున్నా కానీ మనకి మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారు మనకి 5 కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 3 కోట్ల 30 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి 40% దాకా చాలా తక్కువగానే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఇంత మంచి ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగనే ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.